గజ్వెల్లిలో నిర్వహించిన బీఆర్ఎస్ కృతజ్ఞత సభలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు సిద్ధిపేట జిల్లా గజ్వెల్లిలో బీఆర్ఎస్ కృతజ్ఞత సభకు హాజరైన మాజీ మంత్రి హరీష్ రావు ఎమ్మెల్సీ యాదవ రెడ్డి జెడ్పీ కోఆన్ రోజా శర్మ మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డిలు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ రెండు జాతీయ పార్టీల కుట్రలను కట్టడి చేసి కేసీఆర్ అద్భుత విజయాన్ని అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు రోడ్డు రోలర్ గుర్తు తొలగించమని ఢిల్లీకి పోయినా లాభం లేదు రోడ్డు రోలర్ కి రెండు వేల ఓట్లు ప్రతి ఏటా పోతున్నాయి గజ్వెలిలు ఏది గెలిస్తే ఆ పార్టీ ప్రభుత్వం వస్తుందనేది ఈసారి తారుమారైంది మొన్న అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ వాళ్లు గజ్వెల్ మీద ఎక్కసాన్ని ప్రదర్శించారు గజ్వెల్లో బీఆర్ఎస్ హత్య కుట్రా రాజకీయాలకు రాసింది గతంలో ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడిపై కేసులు వేయలేదు వచ్చి రెండు నెలలు కాలేదు అప్పుడే బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ వాళ్లు కేసులు పెడుతున్నారని తెలిపారు సాగు విస్తీర్ణం పెంచే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని కోరుకుంటున్నానన్నారు కొద్ది రోజుల్లో ఆరోగ్యం మంచిగా కాగానే కేసీఆర్ గజ్వేల్ క్యాంప్ ఆఫీస్ కి వస్తారని తెలిపారు స్థానిక సర్పంచ్ ఎంపీటీసీలు ఎన్నికల్లో మేం దగ్గరుండి మిమ్మల్ని గెలిపించుకుంటాం ఏడాదిలో మనల్ని ప్రజలు యాది చేసుకుంటారు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ ని గెలిపించుకుంటారని తెలిపారు గజ్వేల్ వేదికగా ఆల్ది కూడా వాగులను నింపాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నానన్నారు హరీష్ రావు టీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి పక్షాన గజ్బేల్ ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా ఉదయజ్ఞతలు నమస్కారం తెలియజేస్తా ఈ రకంగా చాలా బాగా చేసుకున్నాను గజ్వేల్ అనేటువంటిది వీళ్ళ అభివృద్ధిలో అద్భుతంగా జరిగింది మొన్న కూడా అసెంబ్లీ జరిగితే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ మన గజ్వేల్ మీద ఎక్కడాన్ని వెళ్ళగలిగే ప్రయత్నం చేసింది అంటే మన మీద ఒక రకమైనటువంటిది వాళ్ళు ఎప్పుడూ ప్రచారంలో కూడా పెట్టారు అసెంబ్లీలో కూడా కొన్ని నేడు శాసనసభలో కూడా గజ్వేల్ మీద ఒక రకమైనటువంటి ఎక్కసాని వాళ్ళు వెలిపించే ప్రయత్నం అధికార పార్టీ వాళ్ళు చేసింది బట్ ఏది ఏమైనా ఇవాళ గజ్వేల్ ప్రజల్లో ఒక నమ్మకమైన ఉంది మా కేసీఆర్ వచ్చినాక మా జీవన ప్రమాణాలు జరిగినాయి గజ్వేల్లో తాగునీటి సమస్య దిగి సాగునీటి సమస్య తీర్చింది గజ్వేల్ అభివృద్ధిలో ముందుకు పోయింది మా కేసీఆర్ వల్ల అని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు నిజంగా బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత గజ్వేల్లో కేసులు తగ్గినాయి ఇలా హత్య రాజకీయాలు కానీ క్రిమినల్ కేసులు కానీ గర్భిల్ ఎప్పుడు కానీ పంచాయతీలు చెప్పుడు కానీ పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగే తగ్గించింది మన బీఆర్ఎస్ పార్టీ గత చరిత్ర ఉండేదంటే ఉంటుందంటే గజ్వేల్లో అన్ని కేసులే కుట్రలు కేసులు ఈ గవర్నమెంట్ అయితే కేసులు వాళ్ళ గవర్నమెంట్ వచ్చే బీపల్ లో చరిత్ర కానీ ఆ చరిత్రను తిరిగి రాసింది మన బిఆర్ఎస్ పార్టీ ఒకసారి చెప్పండి ముఖ్యమంత్రి గారే మన ఎమ్మెల్యే ఉన్నా ఏ ఒక కాంగ్రెస్ పార్టీ లోపలసామా అక్కడ ఒక కేసులు పెట్టామా అట్లాంటి కుట్రలు చేసిన చరిత్ర మన పార్టీకి ఉందా మన కేసీఆర్ ఎంతసేపు ప్రజలు గెలవాలి ప్రజలు బాగుండాలి గజ్లే అభివృద్ధి చెందాలి మన కుట్ర వద్దు కుదరకాలద్దు కేసులని ఆయన ఎంతసేపు మంచి మంచి రీలెంట్రీ ఇయ్యాలి సాగు రీలెంట్రీ ఇయ్యాలి రోడ్లు ఎట్లా బాగా చేసుకోవాలి గజ్లే పనులు ఎట్లా బాగుపడాలని ఆలోచించి అది ఇదా మనం చేసిన పని కానీ వచ్చి ఇరవై ఎనిమిది కానీ కేసులే కేసులు ఇప్పుడు మా తమ్ముడు చెప్పిడు మా వర్గల తమ్ముడు చెప్పిడు ఇప్పుడు చాలా మంది మా కార్యకర్తలు కూడా చెప్తావు కనుక ఏది ఎంతసేపు బెదిరిస్తుడు మన కుట్రలు క్రిమినల్ కేసులు రాజకీయాలు చేస్తా ఉన్నారు దేట్ అభివృద్ధి సాధిస్తున్నారు కేసీఆర్ గారు ఏమో అద్భుతంగా మరి ఆయన అభివృద్ధిలో ముందుకు తీసుకపోతే మీరు కేసుల్లో ముందుకు తీసుకుపోతున్నారు కేసీఆర్ గారు ఏమో గజ్వేల్ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంతో పోటీ పెట్టాడు మీరేమో కేసులు కుట్రలు అక్రమ కేసులు పెట్టడంతో మీరు పోటీ పెట్టున్నారు ప్రజలకు కావాల్సింది కేసులా ప్రజలకు కావాల్సింది సంక్షేమ పథకాల ప్రజలు కోరుకున్నది అభివృద్ధిని కోరుకుంటారు సంక్షేమ కార్యక్రమాలు కోరుకుంటారు కానీ మీరు చేస్తున్నది ఏంటంటే ఇవాళ మా పిఎస్ఈ చైర్మన్ అందించడం మా ఎంపీపీలు అందించడం మున్సిపల్ చైర్మన్ల మీద బెదిరించి అవిశ్వాసాలు పెట్టడం కేసులు పెట్టడం మీద మీరు దృష్టి పెడతా ఉన్నారు కేంద్ర రకరకాల రెండు జాతీయ కులాలు మతాలు రకరకాల చిచ్చులు పెట్టినా కూడా అద్భుతంగా పనిచేసి గొప్ప విజయాన్ని అందించిన మా బిఆర్ఎస్ కుటుంబ సభ్యులకు నేను ముందుగా చేరుకు వచ్చి నమస్కారం చేయజ్ఞాను ఈ విజయం మీది మీ అందరి కష్టం మీకు ధన్యవాదాలు చెప్తామని మీటింగ్ పెట్టుకున్న తప్ప వేరే సో ఇక సార్ నలభై ఐదు వేల మెజార్టీ కాదు వాస్తవానికి పోయినసారి పెట్టే ఇంకో వచ్చింది అని చాలా కుట్రలు జరిగినాయి మన దగ్గర ఎన్ని నామినేషన్లు వేసిందని గెలవ నూట యాభై నాలుగు నామినేషన్లు వేసింది ఎంత రకరకాల కుట్రలను కూడా అన్ని నూట యాభై నాలుగు పాపం చూడలేక దాదాపు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఓట్లు చిక్కుపోయి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఓట్లు చిక్కి అంతేకాదు ఆ రోడ్ రోజు గుర్తుకోక రెండు వేల రెండు వేల రెండు వందల ఓట్లు రోడ్లలో రోజు గుర్తుకుపోయింది అది కాకు పోలివ్వడం వల్ల ప్రతిసారి మన పార్టీకి నష్టం జరుగుతూ ఇన్ని పోయినా ఇన్ని నామినేషన్లు పడ్డా ఇన్ని కుట్రలు జరిగిన నలభై ఐదు వేల మన సాధకు గల్పించిన మీ అందరికి నేను పేర్ కేసీఆర్ గెలిపించింది కూడా మా గజే అంతేకాదు గజ్వేల్లో మనకు ఒకటి పత్రిదై గజ్వేలు ఎవరు కంటే గవర్నమెంట్ గది వస్తారనుకో కానీ ఈసారి ఒక్కటి జగ తిరిగి అయింది వాటి అదర్వైజ్ అద్భుతమైన మెజార్టీ మీరు అంతేకాదు మన ఇలా తెలంగాణ ప్రజలు రెండు సార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి చేసుకుంటే ఇలా ప్రజల ఆశీర్వాదంతో రెండు సార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే మీరు మాకు అదృష్టవంతులు మూడోసారి కేసీఆర్ పేరు చూసుకున్న ఘనత మనకి మనకే దక్కింది స్విమ్మింగ్ పూల్ ఉందంటారు ఇంకేదో ఉందంటారు అసెంబ్లీలో పట్టుకొని అడిగిన బట్టి విక్రమా బట్టి విక్రమార్ గారు నువ్వే పోయి ఉంటుందో కదా ప్రగతికో వల్ల కానీ ఎన్ని మీద చెప్పబోయ్యా ప్రజలకు చెప్పుకోవాలి స్విమ్మింగ్ పూల్ మీద ఇప్పుడు చెప్పబోయే అన్న తల్లి తప్ప మాట చెప్పుగా చె అద్భుతంగా పెట్టుబడులు చేస్తే కాంగ్రెస్ అంటే దాడిగా ఇది పైసలు ఖరాబ్ అవుతుంది ఇదంతా ఖర్చు పెడుతున్నారు ఇది దాడి కాదు మీరు ఎందుకు మీరెందుకు ఇప్పుడు ఇది కూడా దాడిగా ఉత్తమ్ సమాధానం చెప్పాలి ఆయన పిసిసి అధ్యక్షుడుగా మాట్లాడి ఇవాళ సమాధానం చెప్పాలి ఎవరు బండి సంజయ్ అవినీతి లోంది బిఆర్ రాజకీటింది బిఆర్ఎస్ పార్టీ రత్నరావు బిఆర్ఎస్ పార్టీ కదా గందాబాద్ పైన అనేది कौन हराया बीजेपी को बीआरएस पार्टी ने हराया वो बीजेपी का गवर्नर साहबा जब जो बिल असेंबली में पास पर वो पूरा बिलों को रोके रखा अब कांग्रेस आने के बाद पूरा पास कर देगा अब कौन किससे मिल गया जब क्यों रोके तो अब क्यों पास होगा बिल मालूम नहीं हो रहा क्या अब गए मेरा भाई आजादी का याद कर रहा कल सुबह राहुल गांधी నిన్న ఉదయం రాహుల్ గాంధీ గారు అక్కడ మాట్లాడి నార్త్ ఈస్టర్ స్టేట్స్ లో బస్ మాట్లాడి ఈ దేశం ఇద్దరు వ్యక్తుల చేతుల్లో ఉన్నది అదాని అంబానీ చేతుల్లో ఈ దేశం ఉన్నది రెండు రెండు వ్యక్తుల చేతుల్లో ఐదు వందల కంపెనీలు ఉన్నాయి అదాని అవినీతి యొక్క ప్రధాని ఉన్నాడు అని అక్కడనేమో రాహుల్ గాంధీ మాట్లాడాడు కొద్దిగా రాహుల్ గాంధీ అదాని అవినీతి పనులు అదాని అవినీతి కొద్దిగా రాహుల్ గాంధీ మాట్లాడితే కొద్దికేమో రేవంత్ రెడ్డి పోయి అదాని ఈ రేవంత్ రెడ్డిని కరెక్టా రాహుల్ గాంధీని కరెక్టా ఆయన ఏమో అవినీతి పనులు అంటే ఈయన ఏమో పన్నెండు వేల రెండు వందల కోట్లు నేను అగ్రిమెంట్ చేసుకుంటున్నాను సేకరణించుకుంటాడు మరి ఇవాళ ఏంటనేది మనకి అర్థమవుతలేదా ఎలా బీజేపీ లాంటి మతసత్వ మీద పోరాడింది బిఆర్ఎస్ పార్టీ కాపాడింది బిఆర్ఎస్ పార్టీ అభివృద్ధిలో ముందుకు పోయింది బిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఏట్టాడతామన్నారు ఢిల్లీకి పాలమూరు టాజెక్కు జాతీయ హోదా ఇది ఏ ఇచ్చేది లేదు పోరన్నారు మరి కొట్లాడుతుంది మెడలు వంచమన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేంద్ర మంత్రుల మెడల్లో వేయడానికి పోటీ పడుతున్నారు పూల గంటలు వేసి వాళ్ళని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు పోరాటం ఈ యాత్రిలో సాగు తగ్గుతా ఉంది నేను తగ్గుతాన్ని కోరుతా ఉన్నా దయచేసి రైతుల్లో విశ్వాసాన్ని పెంచండి రైతుల్లో నమ్మకాన్ని కలిగించండి రైతులకు సాగుని అందించండి రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇవ్వండి రైతుల వెంటనే రైతు బంధు రీదా చేయండి రైతుల్లో ఆత్మవిశ్వాసం పెంచాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఎందుకు మరి సాగు విస్తీర్ణం తగ్గుతా ఉన్నాయో ఈ రోజుకి ఎంత సాగు విస్తీర్ణమైందో ఇప్పుడు రోజు ఈ సంవత్సరం ఈ ఆర్థిక ఎంత సాగు విస్తీర్ణమైందో వివరాలు ప్రజల ముందు పెట్టాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా మరి తగ్గితే ఎందుకు తగ్గుతా ఉంది దాన్ని అర్థం చేసుకోండి రైతుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచండి చాలా విస్తీర్ణం పెరిగే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను ఎంపీ ఎన్నికలు వచ్చినా కౌన్సిలర్ ఎన్నికలు వచ్చినా మేము తప్పకుండా అది అండగా ఉంటాం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి దగ్గర నుండి బిఆర్ఎస్ కార్యకర్తలని గెలిపించుకుంటాం మీరెవ్వరు కూడా అదే చెప్పడాల్సిన అవసరం లేదు అప్పటికసారి ప్రజలేదీకేస్తారు ఇప్పుడు ఇలా కర్ణాటకలో నిజమైన రిపోర్ట్లు ఏమి అంటే ఆయన ఐదు గ్యాలెలు అమర ఆరు నెలలు అయిపోయారు ఆరు నెలలు అయిపోయే వరకు ప్రజలకు అన్ని విషయాలు అర్థమైపోయి ఇవాళ పూర్తి యాంటీ కాంగ్రెస్ కన్నా రేపు ఎంపీ ఎన్నికల్లో ఆడ దాదాపు మూడు మంత్రులు ఇలా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేటువంటిది ఇలా వార్తలు వస్తా ఉన్నాయి మన దగ్గర ఒక ఆరు నెలలు ఏడాది అయితే మనని యాడ్ చేసుకుంటారు ప్రజలు బీఆర్ఎస్ కార్యకర్తలని లోకల్ బాడీ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రజలు అర్థిస్తారు टाइम इंका जे टाइम उदा जो टाइम पार्टी के सौंधनी कुछ नहीं लोक पीच पचास आ रो रोज बड़े अना मैं एंपी एन क्यकर्ता कल पेद मेल्क आर एम एम

ఇవాళ విషయం స్పష్టంగా అర్థమవుతూ వచ్చింది బట్ ఏది ఏమైనా నేను మీ అందరికీ పోయేది ఒకటే మనం మంచి కలిసి పనిచేద్దాం ఇరవై నాలుగు గంటలు నా తలుపులు గజ్మేర్ ప్రజల కోసం ఎప్పుడు సిద్ధిపేటారు ఎవరికి ఏ కష్టం వచ్చినా దయచేసి రండి నేను ఎక్కడ ఉంటే రండి తప్పకుండా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పి

అభివృద్ధి కొనసాగాలి ఇక్కడ గజ్లో కేసీఆర్ గారు మంజూరు చేసిన ఎస్డిఎఫ్ పనులను పంచాయతీ ఆరు కొత్త గవర్నమెంట్ వస్తే ఇంకా ఎక్కువ పనులు లేవాలి ఎక్కువ పైసలు లేవాలి ఇంకా బాగా పనిచేసి ప్రజలు ప్రేమ పొందాలి కానీ ఇలా కేసీఆర్ గారు పైసల్ని వాపస్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు కేసీఆర్ గారు చేసిన మంజూరు చేసిన పనులను ఇలా ఆపేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఇది ఎక్కడి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నాను మీరు చేతనైతే కేసీఆర్ గారు ఇచ్చిన అంటే ఎక్కువ డబ్బులు ఇవ్వండి ఎక్కువ పనులు చేయండి అట్ట మీరు ప్రజల ప్రేమ పొందండి తప్ప గజ్వేల్ లో కేసీఆర్ గారు ఇచ్చిన పనులు ఆపితే మా గజ్వేల్ ప్రజలు తిరగబడ్డ జాగ్రత్త అని చెప్పి నేను తెలియజేస్తాను ప్రభుత్వాలు ఇంకా నేను పనులు ఎక్కువ చేయాలి కానీ వచ్చిన పైసలు వాపస్ తీసుకుంటారా ఇచ్చిన పనులను ఆగబడతారా జరుగుతున్న పనులను ఆపాలని చెప్పేటువంటి ప్రభుత్వం ఎక్కడంత ఉంటుందా అని చెప్పి రోజు నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ప్రజలు నేను ఊళ్ళల పోతే అడుగుతా ఉంటే నాకు కనబడుతున్నాయి అంటున్నారు చాలా ఉల్లర్ల పోయిన ఆశయంగా పడే నాకు ఈసారి పడలే పడ్డాను పట్టునేయా ఎందుకు వంటలేవో ప్రజలు అడిగితే ఏమో ఇల్లు కరెక్ట్ ఇస్తారంటవా ఏ అన్నా ఇల్లు నీళ్ళు ఇస్తారంటవా అని ప్రజల్లో ఒక అమలు కేసీఆర్ అనగా కోసం ఇస్తాడు కరెంట్ ఇస్తడు అనే ఒక నమ్మకం కేసీఆర్ గారి మీద ఉంది సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ ప్లేస్ విజిట్ Serenity Model High School, Nakaram Admissions are in progress. Call 040 271 468 double nine and 040 271 486 double nine.